హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome back to making with Swarna. మన రెసిపీ వచ్చేసి బెల్లంతో rava kesari ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఫస్ట్ ప్యాన్లో రెండు స్పూన్లు నెయ్యి పోసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. బాదం పలుకులు, జీడిపప్పు పలుకులు వేసి ఒక నిమిషం పాటు వేయించిన తర్వాత ఇందులో ఇప్పుడు రెండు స్పూన్లు కిస్మిస్ కూడా వేసి ఇవన్నీ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు తీసి బౌల్లో పెట్టుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే నెయ్యిలో కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. సుజ్జీ రవ్వ అంటారు, ఉప్మా రవ్వ అంటారండి. వేసి స్టవ్ సిమ్లో పెట్టుకుని ఇలా రవ్వలో ఉండే పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు వేరే గిన్నెలో నాలుగు కప్పులు నీళ్లు పోసుకోవాలి. కప్పు బొంబాయి రవ్వకి నాలుగు కప్పులు నీళ్లు పోసుకోవాలండి. అప్పుడే మనకి rava kesari చాలా సాఫ్ట్గా నోట్లో పెట్టుకుంటే వెన్నలాగా కరిగిపోయే rava kesari చేసుకోవచ్చు. ఈ నాలుగు కప్పుల నీళ్లు ఇలా మరిగించుకోవాలి. ఇప్పుడు రవ్వ చూద్దాం రండి. రవ్వ ఇలా వేగుతుంది కదా. ఇప్పుడు ఈ రవ్వలో మరిగించుకున్న నీళ్లు పోసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా పోసుకుంటూ, ఉండలేం కట్టదండి, ఇలా పోసుకుంటూ కలుపుతూ ఉండాలి. చూడండి, కాస్త తిక్కుగా అయింది కదా. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ రవ్వలో కప్పున్నర తురుముకున్న బెల్లం వేసుకోవాలి. కప్పు బొంబాయి రవ్వకి కప్పున్నర బెల్లం సరిపోతుంది. మీకు ఇంకా కొంచెం స్వీట్ కావాలనుకుంటే ముప్పావు కప్పు దాకా వేసుకోవచ్చండి. బెల్లం కరిగేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులో ఒక చిన్న స్పూను యాలకుల పొడి వేసి స్టవ్ మీడియం టు సిమ్లో పెట్టుకుంటూ కలుపుతూ ఉండాలండి. అడుగు పట్టేయకుండా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్లు నెయ్యి పోసుకోవాలి. నెయ్యి పోసుకుని ఇలా కలుపుతూ ఉండాలి. చూడండి, ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే బెల్లంతో చేసాం కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇలా పలచగా ఉంది కానీ ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకుంటే కాస్త చల్లారిన తర్వాత ఇది దగ్గర పడిపోతుంది. చూడండి, పది నిమిషాల తర్వాత కాస్త గట్టిపడింది కదా. ఇలా ఉంటే పర్ఫెక్ట్గా మనకి rava kesari వచ్చేసినట్లే. మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ బెల్లంతో చేసిన rava kesari మీకు కూడా నచ్చింది కదూ. అయితే మిస్ చేయకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.